వివరాలకు వెళ్తే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో మంత్రి శ్రీధర్ బాబు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఇందులో భాగంగా బడంగ్పేట్, తుక్కుగూడ, కందుకూరులో urban primary health centre, D C P office, అదేవిధంగా సీసీ రోడ్లు, డ్రైనేజీలను స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డితో కలిసి మంత్రి శంకుస్థాపన చేశారు. కందుకూరు మండలంలోని వివిధ గ్రామాలకు రోడ్ల మరమ్మతులకు సిఆర్ఆర్ నిధులతో పదిహేడు కోట్ల వ్యయంతో పనులు చేపట్టనున్నామని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. దెబ్బడగూడ, కొలనుగూడ, గపూల్ నగర్ నుండి జైత్వారం వరకు పనులు చేపట్టనున్నామని తెలిపారు. నేదునూరు జెడ్పీ రోడ్ నుండి మద్దెలకుంట తాండా వరకు ఏడు కిలోమీటర్లు ఎనిమిది కోట్ల వ్యయంతో రోడ్డుకు శంకుస్థాపన చేశామన్నారు. కందుకూరు మండలంలోని pharma city, fourth city, skill development అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని మంత్రి చెప్పారు. పట్టణ ప్రాంత ప్రజలకు అభివృద్ధిలో ఎవరెన్ని ఆటంకాలు చేసినా సంక్షేమాన్ని అడ్డుకోవాలని చూసినా సహకరించేది లేదన్నారు.
ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలో
సీన్ ఓకేనా?
పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడానికి ఈ నియోజకవర్గంలో పలు మండలాలు, అదేవిధంగా పలు డివిజన్లకు సంబంధించిన రోడ్లు, ఆసుపత్రి భవన నిర్మాణ కార్యక్రమాలు శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది.
ప్రైమ్ నైన్ కిందికి దింపు.
మరి మాతో పాటు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ గారు, స్థానికంగా ఉన్న మా మాజీ సర్పంచ్లు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు, మా మండల కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, వారితో పాటు నరసింహారెడ్డి గారు మా రాష్ట్ర చైర్మన్ గారు, మరి అదేవిధంగా మేయర్ సోదరులు సోదరిమణులు అందరూ కూడా పాల్గొనటం జరిగింది.
నేను పంపుతాను ఫోటోనేనా? సీనన్న ఫోటో కొట్టు.
స్థానిక శాసనసభ్యురాలు కూడా మరి దీనిలో పాల్గొనటం జరిగింది. ఈరోజు ప్రత్యేకించి దాదాపు అరవై తొమ్మిది కోట్ల రూపాయల మేరకు గత సంవత్సరం నుంచి పది నెలల కాలంలో ఈ రోడ్డు నిర్మాణ కార్యక్రమాలకు అనుమతులు ఇచ్చి అనేక సంవత్సరాలుగా వేచి చూస్తున్న ప్రజానీకానికి సంబంధించిన మౌలిక సదుపాయాల విషయంలో స్పష్టంగా ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలో మా ప్రభుత్వానికి సంబంధించిన ప్రాధాన్యత.
వీడియో పెడతాను.
ప్రభుత్వం చేసిన మంచి పనులను ప్రజల్లోకి వెళ్లి ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. మనం చేసిన పనులను చెప్పుకోకపోతే వెనుకబడిపోతామని పార్టీ క్యాడర్కు సూచించారు. బీఆర్ఎస్ అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టాలని చెప్పారు.
నేను చాలా సందర్భంలో చెప్పిన విషయం, ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చింది అంటే ఇదంతా మీ వల్ల, మీ కృషి వల్ల.
పదేళ్ల పదేళ్ల ఫాసిస్ట్ పాలనని అంతమొందించడానికి దాదాపు ఐదారు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ దాని అనుబంధ సంస్థలు అన్నీ కూడా ఎన్ఎస్యూఐ కావచ్చు, యువజన కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, సేవాదళంతో పాటు S C, S T, B C, minority department ప్రతి కార్యకర్త కృషి చేశారు. వాస్తవాన్ని ప్రజలకు చెప్పారు. కేసీఆర్ దోపిడీ గురించి వివరించినారు కాబట్టే ఆనాడు పీసీ అధ్యక్షుడు revanth reddy గారి నాయకత్వంలో, భట్టి గారి నాయకత్వంలో ప్రభుత్వం రావడం జరిగింది. ఇవాళ revanth reddy గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రిగా, మంత్రులు అందరూ కూడా స్వేచ్ఛగా ప్రజాపాలన అందిస్తున్నట్టు సందర్భం. ఇవాళ పదేళ్ల పాలన చూసాం, కుటుంబ పాలన జరిగింది. ఆ కుటుంబ పాలన సంఖ్యల నుంచి మనం చేజిక్కించుకొని ఇవాళ నిజమైన ప్రజాపాలన, ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ స్వేచ్ఛగా స్వేచ్ఛగా పరిపాలన.
cm revanth reddy ప్రజాపాలనపైన బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తుందని ప్రభుత్వ వీప్ బీర్ల ఐలయ్య మండిపడ్డారు. గురుకులాలపైన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పెద్ద కుట్రకు పాల్పడుతున్నారని విమర్శించారు. గురుకులాల సెక్రటరీగా ఉన్నప్పుడు నియమించుకున్న తన మనుషులతో ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నారని ఫైర్ అయ్యారు.
తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వాన ప్రజాపాలన ద్వారా ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఆదరణ వస్తున్నటువంటి తరుణంలో బీఆర్ఎస్ నాయకులు వాళ్ళ పింక్ మీడియా ద్వారా రోజు ఒక రకంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో సాంఘిక సంక్షేమ శాఖ సెక్రటరీగా వ్యవహరించినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఇలా పెద్ద కుట్ర చేస్తున్నాడు. మరి ఆర్ఎస్ ప్రవీణ్ గారు గతంలో ఆయన మనుషులను నామినేటెడ్గా నియమించి వాళ్ళ ద్వారానే ఇంకా కూడా హాస్టల్లో, సంక్షేమ శాఖ హాస్టళ్లలో ఈ విధంగా దుష్ప్రచారంతో ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నాడు. మరి మీ బీఆర్ఎస్ అధికారం ఉన్న సమయంలో సాంఘిక సంక్షేమ శాఖ సెక్రటరీగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు మరి ఆయన మనుషులతోటి ఇవాళ ఫుడ్ పాయిజన్ అని చెప్పి ఒక కొత్త దానికి తెరలేపినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. మీ చేష్టలు, మీ ప్రజా దోపిడీని అరికట్టే కదా ప్రజాపాలన తీసుకొచ్చింది. మరి ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఇంత నీచాన్ని కూడగట్టి సాంఘిక సాంఘిక సంక్షేమ గురుకుల హాస్టల్లో పేద విద్యార్థులు, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ పిల్లలే కదా ఎక్కువ అక్కడ నివసించేది. మరి వాళ్ళ పట్ల మీరు మా గౌరవ ముఖ్యమంత్రి
ఎమ్మెల్యేల కొనుగోలు, ఫామ్ హౌస్ కుట్ర వర్కౌట్ కాలేదని టీపీసీసీ అధికార ప్రతినిధి సత్యం శ్రీరంగం అన్నారు. ఇప్పుడు కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చుని కుట్రలు చేస్తున్నారని ఆయన విమర్శించారు. ప్రవీణ్ కుమార్ను కేసీఆర్, కేటీఆర్లు వాడుకుంటున్నారని ఆరోపించారు. పెద్ద దొర, చిన్న దొర కుట్రలకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బలి కావద్దని సూచించారు.
అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఏ విధంగా అయితే ఒక ప్లాన్ చేసి ఫామ్ హౌస్ కుట్రను తెర మీద తెచ్చాడో, ఆ రోజు వర్కౌట్ కాని ఫామ్ హౌస్ కుట్ర ఈరోజు ఫామ్ హౌస్లో ప్రశాంతంగా కూర్చొని ఇదే కుట్రలు మొదలుపెట్టాడు.
ముఖ్యంగా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు మిత్రులారా, ఈ రాష్ట్రంలో సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఫుడ్ పాయిజన్, ఇది కూడా బీఆర్ఎస్ నాయకులు కుట్రే. ఇది కూడా చాలా స్పష్టంగా మీకు ఒక్కటే తెలియజేయదలుచుకున్నా, ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక విద్యార్థుల మీద, పాఠశాలల మీద, విద్యా విధానం మీద చాలా స్పష్టమైన విధానంతో బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడే విధంగా అనేక ఇంటిగ్రేటెడ్ స్కూల్తో పాటు అనేక పాఠశాలల్లో, హాస్టల్స్లో మెస్ ఛార్జీలు పెంచి మంచి వసతులు కల్పించి వెనకబడిన తరగతులు, సంబంధ వర్గాల వల్ల పిల్లలకి మంచి చేయాలని తలుస్తున్న ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వానికి వస్తున్న మంచి పేరుని తట్టుకోలేక కేటీఆర్, కేసీఆర్ ప్రవీణ్ కుమార్ గారిని ఒక పావుగా వాడుకొని గతంలో ప్రవీణ్ కుమార్ గారు
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ రాజకీయాలకు బ్రేక్ అంటూ చేసిన ఒక ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే పూర్తిగా బ్రేక్ కాదులేండి, కొన్ని రోజులు విశ్రాంతి తీసుకుంటున్నట్లు కేటీఆర్ తెలిపారు. తాను రీఫ్రెష్ అవ్వాలనుకుంటున్నానని, అందుకే కొన్ని రోజుల పాటు ఈ రాజకీయ కార్యక్రమాలన్నింటికీ దూరంగా ఉండాలనుకుంటున్నట్లు కేటీఆర్ తన Twitter లో పేర్కొన్నారు. అయితే తాను పాలిటిక్స్లో యాక్టివ్గా లేను కదా అని తన రాజకీయ ప్రత్యర్థులు తనను ఎక్కువగా మిస్ అవ్వరని అనుకుంటున్నానంటూ కేటీఆర్ చమత్కరించారు. ఈ ట్వీట్కు ఓ స్మైలింగ్ ఎమోజీని కూడా జోడించారు. ప్రస్తుతం కేటీఆర్ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా దీనిపై బీఆర్ఎస్ శ్రేణులు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. హైదరాబాద్లోని టీ హబ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ హాజరయ్యారు. వెనుకబడిన వర్గాల పారిశ్రామిక మండలి సమైక్య ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ప్రపంచంతో పోటీ వ్యక్తికి పేదరికం శాపంగా మారకూడదని, అది మన ఎదుగుదలకు సోపానంగా మారకూడదని ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. నూతన ఆవిష్కరణకు సిద్ధంగా ఉన్నవారే పోటీ ప్రపంచంలో రాణిస్తారని పేర్కొన్నారు. పేదరికాన్ని విజయ సోపానంగా మలుచుకుని క్రమశిక్షణ, పట్టుదలతో ఆసక్తి ఉన్న రంగాల్లో రాణించాలని నేటి యువతకు దిశానిర్దేశం చేశారు.
ప్రపంచంలో ఏ దేశమైతే లేదా ఏ వ్యక్తి ఇలా నూతన ఆవిష్కరణల కోసం రీసెర్చ్ చేస్తారో వాళ్లే ముందుకు పోతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. పేదరికం ఎదుగుదలకు శాపం కాదు. ఇలా ఐక్యూ కులాలను బట్టి రాదు. పేదరికం అనేది శాపం కాకుండా నీ కమిట్మెంట్కి, నీ పట్టుదలకు అదొక సోపానంగా వాడుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నేను ఏ సమాజం అయితే ఇవాళ మేం పేదోళ్ళం, మేం గరీబోళ్ళం, మేం బీసీలం అని చెప్పి అంటున్నారు, దాని నుంచి నువ్వు ఎదిగి ఒక మెసేజ్ చేయాల్సినటువంటి దాంట్లో ఉన్నావు.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి సర్వే నెంబర్ ఏడు వందల ఆరులో ఇరవై ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించింది. Integrated residential school complex S C S T B C minority general సొసైటీకి మంజూరు చేసింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జిల్లా అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి, మేడ్చల్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ పాలాభిషేకం చేసి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జవహర్ నగర్ అధ్యక్షులు శ్రీకాంత్ యాదవ్, కార్పొరేటర్లు రాజ్ కుమార్, శారదా మనోదర్ రెడ్డి, పల్లపు రవి, కుతాడి సాయి తదితరులు పాల్గొన్నారు.
ముందుకు తీసుకుపోవాలని కార్యక్రమాలు నిర్వహిస్తూ అందులో భాగంగా మరి మేడ్చల్ జిల్లా మేడ్చల్ కాన్స్టిట్యూన్సీ జవహర్ నగర్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ను ఏర్పాటు చేస్తారని నిర్ణయం చేసిన సందర్భంలో మరి ఏర్పాటు చేసినటువంటి సభకు అధ్యక్షులు వజ్రేష్ యాదవ్ గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు, మేయర్ మేయర్ గారు, మరి అదేవిధంగా కౌన్సిలర్లు, ఇక్కడికి వచ్చినట్టు సోదర కార్యకర్తలకు, పాత్రికేయులందరికీ నమస్కారం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక విషయాల పట్ల పేద వర్గాల కోసం ఇచ్చినటువంటి మాటను తప్పకుండా ఫస్ట్ ఫేజ్లో ఉచిత బస్సు సౌకర్యం కలుగజేసింది మహిళా సోదరి.
తొమ్మిదో తారీఖు డిసెంబర్లో. మరి ఒక సంవత్సరంలోగా అంటే పది నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలనే కాకుండా మా మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కానీ, అదేవిధంగా రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీ కానీ, ఉచిత బస్సు కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, ఈ విధంగా దాదాపు డెబ్బై ఐదు ఎనభై శాతం ఇచ్చిన ఆరు గ్యారెంటీలను పూర్తి చేస్తూ మరి సంవత్సరంలోగానే.
మోసపూరిత మాటలతోని, అబద్ధాల హామీలతోని, నోట్ల కట్టలతోని ఇక గెలిచినోడు ప్రజలలో లేకుండా పోయిండు. ఇప్పుడు కాన కూడా కానొస్తలేడు. వ్యాపార లావాదేవీలు తప్ప ప్రజా శ్రేయస్సు పట్టదు. ఎమ్మెల్యే అయినా మేడ్చల్కి ఎమ్మెల్యే అయిండు. గత ఐదేళ్లు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి ఆయన విద్యా సంస్థలను బాగు చేసుకున్న తప్ప పేద ప్రజలను ఎక్కడ కూడా బాగు చేసుకోలే. పట్టించుకున్న పట్టించుకొని దుర్మార్గుడు మనకు ఎమ్మెల్యే అయిండు.
హైదరాబాద్ ధర్నా చౌక్లో development society for the deaf ఆధ్వర్యంలో దివ్యాంగులతో కలిసి ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన దివ్యాంగులకు పింఛన్ పెంచడంతో పాటు మిగతా పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి దివ్యాంగులు తరలివచ్చి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ప్లకార్డులతో నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ ధర్నాలో development society for the deaf Telangana రాష్ట్ర కమిటీ అధ్యక్షులు వల్లభనేని ప్రసాద్, ఉపాధ్యక్షుడు కె వెంకటేష్ గౌడ్, ప్రధాన కార్యదర్శి వి భారతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎన్నికలకు ముందు దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ పెంచుతున్నామని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్నా నేటికి అమలు చేయకపోవడం దారుణమని అన్నారు. ఈ సమస్యపై మంత్రి శ్రీధర్ బాబును రెండు మూడు సార్లు కలిసి వినతి పత్రాలు అందజేసినా స్పందన లేదన్నారు.
ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది. మొత్తం జిల్లాలన్నీ కూడా ఇక్కడికి రావటం జరిగింది. డెఫరెండమ్ ప్రోగ్రాము ఇంతకు ముందు కూడా మేము ఇదే కార్యక్రమాన్ని ఇదే ప్లేస్లో మేము నిర్వహించడం జరిగింది. అప్పుడు కూడా మేము ఇయే సమస్యల గురించి కూడా మేము ప్రభుత్వానికి అందజేయటం జరిగింది. కానీ ఒక్క సమస్య కూడా మనకి అమలు చేయలేదు. మనకి ఇంతకు ముందు ప్రభుత్వానికి మనం వ్యతిరేకులం కాదు, ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకులం కాదు. మా సమస్యలు గవర్నమెంట్కు తెలియపరిచి మేము మా సమస్యలు తీర్చమని మేము అడుగుతున్నాం. వికలాంగులకి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కళ్ళ సమస్య తీర్చినప్పుడు ఒక ఉద్యోగస్తులకు కానీ, మరి బస్సు డ్రైవర్లకు కానీ, ప్రతి ఒక్కరికి, ఉపాధ్యాయులకు కానీ అందరికీ అన్ని సదుపాయాలు అమర్చినప్పుడు వికలాంగులకి ఎందుకు పక్కన పెడుతున్నారని చెప్పి మేము సీఎం గారిని అడుగుతున్నాం, revanth reddy గారిని. మళ్ళీ ఇదే ప్రభుత్వం రావాలి అని అంటే వికలాంగులను కూడా దృష్టిలో పెట్టుకుని పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ప్రతి ఒక్క చోట వికలాంగుల గురించి ఆయన మాట్లాడాలి, వారి సమస్యలను కూడా తీర్చాలి. ఈ రోజు మేము కొన్ని సమస్యలు ఇక్కడ సీఎం గారికి ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము. ఇంతకు ముందు కూడా శ్రీ
ప్రభుత్వం కౌలు రైతులకు తక్షణం న్యాయం చేయాలని రాష్ట్రంలోని ముఖ్య రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కౌలు రైతు సంఘాలు డిమాండ్ చేశారు. తమ డిమాండ్లను వినిపించడానికి వందలాది కౌలు రైతులు డిసెంబర్ నాలుగున హైదరాబాద్ తరలి రానున్నారని సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ప్రజా దర్బారు ధర్నా నిర్వహించనున్నట్లు తెలిపారు. డిసెంబర్ నాలుగు కార్యక్రమం పోస్టర్ను విడుదల చేయడంతో పాటు సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడు తేదీన అప్పటి టీపీసీసీ అధ్యక్షులుగా revanth reddy తెలంగాణ కౌలు రైతులకు రాసిన బహిరంగ లేఖ కాపీలను కూడా మీడియాకు అందించారు.
గుర్తించాలి, గుర్తించాలి.
ఆ లేఖలో కౌలు రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి న్యాయం చేస్తుందని, రెండు వేల పదకొండులో కాంగ్రెస్ తెచ్చిన భూ అధికృత సాగుదారుల చట్టం తీసుకువచ్చింది.
తెలంగాణ ప్రభుత్వం కౌలు రైతులందరినీ అమలు చేయాలి. రెండు వేల పదకొండు చట్టాన్ని, అన్ని పథకాలను కౌలు రైతులందరికీ అందించాలి.
ఆ చట్టం ప్రకారం కౌలు రైతులకు గుర్తింపు కార్డులు మళ్లీ ఇస్తుందని, రైతు భరోసాతో పాటు ఇతర పథకాలను, పంట రుణాలను కూడా అందిస్తుందని హామీ ఇచ్చారని తెలిపారు.
ఒక లెటర్ రాసింది. బహిరంగంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు లెటర్ రాశారు. లెటర్ రాసినటువంటి దాంట్లో మేము కౌలు రైతులని గుర్తిస్తాము అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి హామీ ఇచ్చాడు. దాంతోపాటు ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలన్నింటినీ కూడా కౌలు రైతులకు, మామూలు రైతులతో పాటు కౌలు రైతులకు కూడా వర్తింపజేస్తామనేటువంటి హామీని ఇచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో కూడా రైతు భరోసాని కౌలు రైతులకు ఇస్తామనేటువంటి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ. ఆరు గ్యారంటీలలో ఇదొక ముఖ్యమైనటువంటి గ్యారంటీగా ఉంది. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళే మేమే చట్టం తీసుకొచ్చినామనేటువంటి అంశాన్ని కూడా చెప్పి ఉన్నారు. కాబట్టి రెండు వేల పదకొండు చట్టం ప్రకారము వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో దాని ప్రకారం లోన్ ఎలిజిబుల్ కార్డులు ఇవ్వమని అడుగుతున్నాం. దీనికి ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా భారం పడదు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు తెలంగాణ ప్రాంతంలో కౌలు ఇవ్వడానికి చాలా భయం ఉంది. ఎందుకనంటే రక్షిత కౌలుదారి చట్టం అనేటువంటిది పంతొమ్మిది
విద్యార్థులను విజ్ఞానంతో పాటు సామాజిక బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దడమే సెయింట్ జార్జెస్ స్కూల్ ఉద్దేశమని Medak church incharge bishop right rev doctor K Reuben Mark అన్నారు. నూట తొంభై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలను అబిడ్స్ సెయింట్ జార్జెస్ గ్రామర్ స్కూల్లో ఘనంగా నిర్వహించారు. తమ విద్యార్థులు ప్రపంచ స్థాయిలో ఉత్తమ శిఖరాలను అధిరోహించారని ప్రొఫెసర్ డాక్టర్ కె రియోబిన్ తెలిపారు. నైటింగల్ సరోజిని నాయుడుతో పాటు పలువురు ప్రముఖులు తమ విద్యార్థులు కావడం గమనార్హమన్నారు. విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లో, సమాజ సేవలో ముందుండాలన్నారు. మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ మహిళా రంగానికి సెయింట్ జార్జెస్ స్కూల్ పెద్దపీట వేసిందన్నారు. నూట తొంభై ఎనిమిది సంవత్సరాల సావనీర్తో పాటు మెదక్ చర్చ్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం క్యాలెండర్ను ప్రముఖులతో కలిసి ఆవిష్కరించారు. రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల police స్టేషన్ పరిధిలో పలు వివాహ శుభకార్యాలను టార్గెట్ చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ముఠాను అరెస్ట్ చేశారు పోలీసులు. బ్రాహ్మణపల్లి ట్రంకిల్ రిసార్ట్లో నవంబర్ పద్నాలుగున జరిగిన వివాహంలో చోరీని పోలీసులు ఛేదించారు. మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన అంతర్రాష్ట్ర ముఠా శుభకార్యాలను టార్గెట్గా చేసుకుని పలు దొంగతనాలకు పాల్పడ్డారని డీసీపీ సునీతారెడ్డి అన్నారు. కేసు నమోదు చేసుకున్న ఆదిభట్ల పోలీసులు ఇబ్రహీంపట్నం ఏసీపీ కేవీపీ రాజు పర్యవేక్షణలో మూడు టీంలుగా ఏర్పడి ఇద్దరు నిందితులను చాకచక్యంగా పట్టుకున్నారని, మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు డీసీపీ సునీతారెడ్డి తెలిపారు. నేరస్తుల వద్ద నుండి నలభై వేల నగదు, ముప్పై ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు, ఒక కారు, సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ సునీతారెడ్డి చెప్పారు.
మనకి ఆదిబట్ల police స్టేషన్కి ఫిఫ్టీన్త్ నవంబర్ ఈ నెల ఒక కంప్లైంట్ వచ్చింది, దొంగతనం జరిగిందని చెప్పేసి. కంప్లైంట్ వచ్చేసి పారేపల్లి నరసింహ. ఇతను వచ్చి మనకిచ్చిన కంప్లైంట్ యొక్క సమా సమాచారం ఏంటంటే, ఫోర్టీన్త్ రోజు అంటే దానికి ఒక ముందు రోజు ట్రాంక్విల్ రిసార్ట్లో వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ చేస్తున్నప్పుడు గుర్తు తెలియని వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చేసి వాళ్ళ వైఫ్ దగ్గర ఉన్నటువంటి ఒక బ్యాగు, అందులో ఒక నలభై వేలు, తర్వాత పద్దెనిమిది తులాల బంగారం అనేది తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పేసి మనకి కంప్లైంట్ ఇవ్వగానే ఇమీడియట్గా మనం ఒక కేసు రిజిస్టర్ చేశాము. Crime number six eighty seven of twenty twenty four under section three nought five B N S. So ఇమీడియట్గా మనము ఒక ఏసీపీ గారి పర్యవేక్షణలో, రాఘవేందర్ రెడ్డి ఎస్హెచ్ఓ ఆదిబట్ల గారి పర్యవేక్షణలో ఒక త్రీ టీమ్స్, ఎస్ఐస్ రాజు, నాగరాజు, వెంకటేష్, తర్వాత క్రైమ్ టీమ్స్ వచ్చేసి గిరి, రవీందర్, ఉపేందర్, సంతోష్, కృష్ణ, శివ, సందీప్, వీళ్ళందరినీ ఒక త్రీ టీమ్స్గా వీళ్ళందరినీ డివైడ్ చేసేసి మనకి వచ్చినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ ఏదైతే క్లూస్ ఉన్నాయో దాని ఆధారంగా మనం ఇమీడియట్గా మనం టీమ్స్ని డివైడ్ చేసేసి మనం పంపించడం జరిగింది. సో ఇందులో స్టేట్కి సంబంధించి రాజ్గర్ రాజ్గర్ police స్టేషన్, బోడా police స్టేషన్కి రీచ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే మనకు వచ్చినటువంటి లీడ్స్ అక్కడి వరకు వెళ్ళాయి. తర్వాత మళ్ళీ ఈరోజు
అక్రమంగా డ్రగ్ తయారు చేసి అమ్మడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్న సంఘటన మేడ్చల్ police స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఈ ఘటనపై మేడ్చల్ police స్టేషన్లో డీసీపీ కోటిరెడ్డి వివరాలను వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని వెస్ట్ గోదావరికి చెందిన సత్యనారాయణ కుత్బుల్లాపూర్లో షాపూర్లో నివాసం ఉంటూ యాదగిరిగుట్టలోని శ్రీ యాదాద్రి లైఫ్ సైన్సెస్లో గత ఏడు సంవత్సరాలుగా డ్రగ్స్ తయారు చేసేవాడని పోలీసులు తెలిపారు. మేడ్చల్ మున్సిపల్ పరిధిలోని చెక్పోస్ట్ వద్ద సత్యనారాయణ డ్రగ్స్ అమ్ముతున్నారని వివరించారు. వారి వద్ద నుండి ఒక కేజీ డ్రగ్తో పాటు రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. ఈ కేసులో మొత్తం ఎనిమిది మందిలో ఏడు మంది పరారీలో ఉన్నట్లు డీసీపీ వివరించారు.
మేడ్చల్ police మరియు టీజీ న్యాబ్ వారు జాయింట్గా ఆపరేషన్ చేసి మన మేడ్చల్ చెక్ పోస్ట్ దగ్గర అల్లు సత్యనారాయణ అనే ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతన్ని విచారించి సెర్చ్ చేసినప్పుడు అతని దగ్గర వన్ కేజీ మెఫాడ్రోన్ అనేటువంటి ఒక ఎన్డిపిఎస్ మెటీరియల్ని సీజ్ చేయడం జరిగింది. దీని కాస్ట్ సుమారుగా నలభై నుంచి యాభై లక్షల వరకు ఉంటుంది. అయితే ఇందులో అల్లు సత్యనారాయణతో పాటు మొత్తం సెవెన్ మెంబర్స్ని నేరస్తులుగా చూపించడం జరుగుతుంది. మిగతా ఇందులో ఆల్రెడీ ఒక త్రీ డేస్ బ్యాక్ వీళ్ళు యాదగిరిగుట్ట police స్టేషన్ బీబీ నగర్ దగ్గర అరెస్ట్ కావడం జరిగింది. ఇందులో మనం నేరస్తుల కింద అల్లు సత్యనారాయణతో పాటు కృష్ణారెడ్డి, మొహమ్మద్ ఇస్మాయిల్.
మేడ్చల్ మండలం పూడూరు గ్రామ పరిధిలోని గోసాయిగూడలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సంస్థకు చెందిన పత్తి గోదాంలో ప్రమాదవశాత్తు భారీగా మంటలు చెలరేగాయి. గోదాంలో నిల్వ ఉంచిన పత్తి పూర్తిగా అగ్నికి ఆహుతైంది. గోదాం గేటుకు వెల్డింగ్ మరమ్మతులు చేస్తుండగా నిప్పురవ్వలు ఎగిరి పత్తిలో పడడంతో మంటలు అంటుకున్నట్లుగా స్థానికులు తెలిపారు. కాగా సమాచారం అందుకున్న జీడిమెట్ల అగ్నిమాపక నిరోధక శాఖ అధికారులు ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు తీవ్రంగా శ్రమించారు. Cotton corporation of India Adilabad బ్రాంచ్కు చెందిన పత్తిగా సమాచారం. కోట్లల్లో ఆస్తి నష్టం ఉండొచ్చని స్థానికులు తెలిపారు. బంజారాహిల్స్లోని పార్క్ హయాత్ హోటల్లో హైదరాబాద్ టైమ్స్ ఫ్యాషన్ వీక్ ఆకట్టుకుంది. శ్రీ ఆదిత్య లగ్జరీ వింటేజ్ సమర్పణలో రెండు రోజుల ప్రదర్శనలో భాగంగా మొదటి రోజు థీమ్లతో ప్రముఖ డిజైనర్ అర్జెంటూమ్ ఆర్ట్స్ రాజ్దీప్ రన్అట్ తీర్చిదిద్దిన డిజైనర్ వస్తువులను మోడల్స్ ర్యాంపుపై ప్రదర్శించారు. ఈ సందర్భంగా ర్యాంపును అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. దాదాపు పదహారు మంది డిజైనర్లు రూపొందించిన సరికొత్త డిజైన్లను ఈ రెండు రోజుల ప్రదర్శనలో చూపనున్నారు. నగరంతో పాటు ముంబై, ఢిల్లీ ప్రాంతాలకు చెందిన మోడల్స్ పలువురు ఇక్కడ ర్యాంపులపై సందడి చేశారు. ప్రదర్శనలో భాగంగా డిజైనర్లు లక్ష్మీరెడ్డి, అర్జున్ కపూర్ ప్రముఖ డిజైనర్లకు చెందిన డిజైన్ కలెక్షన్స్, ప్రముఖ సినీ తారలు మానస వారణాసి, సీరత్ కపూర్, ప్రజ్ఞా అయ్యగరి, మాలవికా మోహన్, నేహా శెట్టి షో స్టాపర్గా మెరిశారు.
Present that for you.
Yes. So what was the inspiration like?
Well, this is uh, inspired by the flowers and the flora and the fauna of the Jamaican beauty, you know, from Jamaica. And I wanted to get the ocean together. I wanted to get the flora and fauna together for spring, summer twenty-five. Since we designers work almost six months in advance. So, uh, you know, to showcase, uh, my Jamaica collection, I couldn't think of doing it better than the opening show for Times, Hyderabad Times Fashion Week. And I think, uh, it looked brilliant on the ramp, you know, and I hope everybody loved what we love to do.
And uh, tell us something.
Make her a cat suit, but, uh, something with, you know, full-on crystals. And I gave her a silk cape, you know, with my Jamaican prints and with Swarovski crystals further. Yes. So I think she did complete justice to it, and no one could have done it better.
Mansa.
It's uh, extremely thrilling to be here at the Hyderabad Times Fashion Week and uh, most importantly to be opening with Rajdeep Ranawat. I've been a big lover of your work since the longest time, and it's so nice that we could finally collaborate through this.
Thank you.
Uh, what I'm wearing is a crystal jumpsuit, and we have this beautiful print on the cape. Uh, had a blast of a time on the ramp, and also a big shout out to Argentum Silver that has presented the show for today.
Yeah.
Thank you for having me, and lots of love, Rajdeep.
Thank you so much. Thank you. And Argentum has beautiful artifacts, beautiful jewelry, and I think it complemented our clothes so well. I mean, a big shout out to them for sure.
So yeah.
Thank you so much.
Yeah. Yeah.